Welcome to Namsari. తమ్నేల్లో చూపించిన విధంగా పక్కా కొలతలతో ఈరోజు పండు మిర్చి పచ్చడి చూడండి. మనకి 2 నెలలు 3 నెలలు అయినా కూడా కలర్ అస్సలు మారదు, ఇదే కలర్లోనే ఉంటుంది. మరి ఇలాగ రావాలి అంటే మీరు కూడా వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూడండి, ఇలాగా నేను ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకున్న నాకు దాదాపుగా ఒక 3 నెలల వరకు వస్తుంది. అస్సలు కలర్ అనేటువంటిది అస్సలు చేంజ్ కాదు. మరి నేను ఎందుకు అర కేజీ తీసుకున్న పండు మిరపకాయలు, ముందుగా మనము పండు మిరపకాయల్ని తొటాలు తీయకుండానే బాగా క్లీన్ చేసుకొని నేను ఒక గంట సేపు ఎండలో ఆరబెట్టుకున్నాను. ఇప్పుడు చూడండి, కరెక్ట్గా అర కేజీకి నేను 125 గ్రాముల చింతపండు, 125 గ్రాములు కరెక్ట్గా సరిపోతుంది. కేజీకి అయితే మనకి 250 గ్రాములు. అలాగే ఉప్పు 125 గ్రాములు, సేమ్ ఈక్వల్గానే తీసుకున్న, కొద్ది కొద్దిగా వేసుకొని ఉప్పు ఇలాగ మొత్తం అంతా మిక్సీ పట్టేసుకున్నా ముందుగా. తర్వాత ఇందులోకి మనం ఎండుమిర్చి, మీరు కావాలనుకుంటే ఇబ్బంది అనిపిస్తుందంటే కట్ చేసుకొని వేసుకోవచ్చు. అన్నీ ఇలాగ వేసుకొని కొద్ది కొద్దిగా మెత్తగా మనకి ఎంత వీలైతే అంత మెత్తగా వచ్చేలాగా రుబ్బుకోవాలి. మనకి బరకగా కావాలనుకుంటే కొద్దిగా విత్తనాలు కనిపించేలాగైనా మనం మిక్సీ పట్టుకోవచ్చు. నేనైతే ఈ రకంగా మిక్సీ పట్టేసుకున్నా. ఇప్పుడు ఇందులోకి వేరుశనగ నూనె దాదాపుగా ఇక్కడ 125 ml తీసుకున్న. మనకి వేరుశనగ నూనె అయినా లేదా నువ్వుల నూనె అయినా ఆవ నూనె అయినా మనకి బాగుంటుంది. అలా కాకుండా సన్ఫ్లవర్ ఆయిల్ అలాంటివి వేసామంటే త్వరగా పాడయ్యేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఇందులోకి నేను శనగపప్పు, మినపప్పు, అలాగే పోపు దినుసులు వేసుకున్న ఎండుమిర్చి, వెల్లుల్లి వేసుకుంటున్నా. వెల్లుల్లి మీ దగ్గర ఎక్కువగా ఉంటే ఇంకా ఎక్కువ వేసుకున్నా పర్లేదు, నేనైతే ఇవి వేసుకున్నా. ఇంకా ఎక్కువ ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు. కరివేపాకు వేసేసుకుని వీటన్నిటిని మనం బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు పూర్తిగా క్రిస్పీగా ఫ్రై అయిపోవాలి. చూడండి, పూర్తిగా అయిన తర్వాత ఇలాగ మనకి పోపు చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. ముందుగా వేసుకుంటే మనకి ఈ పండుమిర్చి కలర్ అనేటువంటిది, ఈ కలరు కొద్ది రోజులకే మనకి కలర్ అనేటువంటిది తగ్గిపోతుంది. అందుకోసం మనకి ఈ పోపు అనేటువంటిది గోరువెచ్చగా ఉన్నప్పుడు లేదా పూర్తిగా చల్లారిన తర్వాత ఇలాగ కలుపుకుంటే మనకి 4-5 నెలలైనా కూడా బయట పెట్టుకున్నా చెడిపోదు. ఇక్కడ ఇందులోకి నేను మెంతులు అలాగే ఆవాలు రెండింటిని ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకొని వేసాను. కొద్దిగానే కాబట్టి రెండు ఒకేసారి మిక్సీ పట్టేసుకున్నా. అదే మనం ఎక్కువగా చేసుకున్నట్టయితే సపరేట్గా వేసుకోవచ్చు మనము మెంతులు అలాగే ఆవాలు. నేను కొద్దిగానే కాబట్టి రెండు కలిపి మిక్సీకి పట్టేసుకొని ఇలాగ బాగా కలిపేసుకొని మనము ఏదైనా ఒక గ్లాస్ కంటైనర్ లేదా ప్లాస్టిక్ బాక్స్ దేంట్లో అయినా కానీ మనం స్టోర్ చేసుకున్నామంటే మనకు ఇదే కలర్తోనే దాదాపుగా 4-5 నెలల వరకు అయినా కూడా మనకి బయట నిల్వ ఉంటుంది. సంవత్సరం వరకు అయినా నిల్వ ఉంటుంది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.